Hello friends, I'm Doctor Narasimhaswamy. ఈరోజు మీకు sri swarajya bhagavathgita నందలి ప్రథమాధ్యాయం పదిహేను పదహారు శ్లోకములు చెప్పదలుచున్నాను. పాంచజన్యం హృషికేశో దేవదత్తం ధనంజయ పౌండ్ర దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదర. హృషికేశ హృషికేశ కృష్ణుడు పాంచజన్యం పాంచజన్యమును ధర్మం దద్మౌ పూరించెను. ధనంజయ ద అర్జునుడు దేవదత్తం దేవదత్తమనుడు ధర్మ ధర్మ పూరించెను. భీమ కర్మ భీమ కర్మ భయంకర కర్మగల వృకోదర భీముడు పౌండ్రం పౌండ్రమును శంఖమును ధర్మ పూరించెను. అర్థం: శ్రీకృష్ణుడు పాంచజన్య పాంచజన్యమును, అర్జునుడు దేవదత్తమును, భీముడు పౌండ్రమును పూరించిరి. విశేషార్థములు ఇందలి స్వరాజ్య భగవద్గీత నందు సముద్రే తిమిరి రూపచారిణ చారిణ పాంచజన జనక్య సౌ సౌసురస్య అస్థి జ జత్వా త్వంచ జన్య. సముద్రే సముద్రమునందు తిమిర రూప చీకటి రూపమున చారి చారిని తిరుగునట్టి పాంచజన్య పాంచజన్యును ఆకస్య పేరుగల అసురస్య అసురుని యొక్క అస్థి ఎముకనందు జత్వాత్ పుట్టినందువలన పాంచజన్య పాంచజన్యము పంచభి పృథివీ పృథివ్యాది ఉజ్జయతి ఇది పాంచజన్య. పంచభి ఐదైన పృథివీవ్యాధి పృథివీవ్యాధిస్థ వాయురాకాశస్థ పృథివీ వ్యాప వ్యాపస్తేజో వాయురాకాశ స్థానము ఆకాశము నుండి జాయతే పుట్టినవాడు ఇది కనుక పాంచజన్య పాంచజన్యుడు. సంకల్ప నిర్మిత సాగరమునందు అజ్ఞాన తీవ్రముచే సంచరించినట్టి పంచభూతములచే చలించినట్టి స్థూల శరీరమనుడు పాంచజన్యుడును రాక్షసుని బ్రహ్మదండి అనడు దీర్ఘస్థితి నుండి పుట్టిన శుద్ధ బ్రహ్మమే పాంచజన్యము. దివ్యం తీతి దేవాః దివ్ క్రీడో దివ్యంతి క్రీడించువారు ఇది కనుక దేవ దేవతలు. స్నేహం భావించే క్రీడించువారు దేవతలు. ఇటు దేవతలను దేవతలచే ఇయ్యబడిన బోధ దేవదత్తము. వాయువు నుండి విశేషార్థము. పాయు నుండి మూర్ధన్య వరకు గల బ్రహ్మదండి నుండి వెలువడు బ్రహ్మబోధ పాంచజన్య రవము. కృష్ణునిది ఈశ్వర శబ్దముకు వేద పాంచజన్య ధ్యానము. త్రిలోక సంధి సంబంధి శ్రవణమునర్చుచు సందేశ సందేహములను తీర్చుకొనుచు అభివృద్ధి కాబోవు స్థూల శరీర భూలోక సంబంధ శబ్ద సంకల్పములు దేవదత్త రవము. కౌరవ పాండవ సేనలను కందరుకుని విన వినబడినది దేవదత్త శంఖారావము అర్జునుది. జనులకెల్లా శుభము సాంఖ్యము. పుణ్య శుభకర్మాణి పునతీతి పుండ్ర పునతి శుభము కలిగించున్నది ఇతి పుండ్రః పుండ్ర సంబంధి పౌండ్రము. భీము పూజనీయ శంఖము ప్రాణాపాన ద్వంద్వ రహిత కైవల్యప్రద సహజ కుంభకము పౌండ్రము. ఇది భీమునిది. పదహారవ శ్లోకం. అనంత విజయం రాజో కుంతీపుత్ర యుధిష్ఠిర యుధిష్ఠిర నకుల సహదేవస్య సుఘోష మణిపుష్పకౌ. కుంతీపుత్రుడైన యుధిష్ఠిర యుద్ధమునందు స్థిరముగా నిల్చున్నట్టే రాజా ధర్మరాజు అనంత విజయం అనంత విజయమను పేరుగల శంఖమును ధర్మము పూరించెను. నకుల నకులుడు సహదేవస్య సహదేవుడు ను సుఘోష మణిపుష్కముల మణిపుష్పకములను అనేడు శంఖములను ప్రదద్ముతి పూరించిరి. ధర్మరాజు అనంత విజయమును నకులుడు సుఘోషను సహదేవుడు మణిపుష్కమును పూరించిరి. దేని చేత శబ్దింతురో అది కుంతి తెలిసిన ఎరుక చేత బోధింపగా పుట్టిన అనుభవ జ్ఞానమే కుంతిపుత్రుడు. జ్ఞాన యుద్ధమునందు స్థిరముగా నిలుచు వాడు ధర్మరాజు. బోధింపగా ఎన్ననే గాని అనుభవ జ్ఞానము కలుగు నేరదు. మహర్షులెందరో ధర్మరాజు ధర్మరాజునికి బోధించినారు. వ్యానవాయువే వినునట్టి ధర్మరాజు వెలుపలి శీతోష్ణములను లోనికి, శరీరంలోపలి శీతోష్ణములను బయటకు విడుచుచు తీసుకొనున్నది వ్యానవాయువు అని సీతారామాంజనేయ సంవాదంలో ఉన్నది. ఇట్టి స్థితికి ద్వారము శ్రోత్రము. కనుక అనుభవ జ్ఞానముతో కూడిన వ్యానమే ధర్మరాజు. అనంత నాశనము అనంత నాశనము లేని విజయం విజయము. ఈ యుధిష్ఠిరుడు శాశ్వతం విజయం విజయమనెడు శంఖమును ఊదెను. దేవ వైద్యులకు అశ్విని దేవతల సుతులు సకుల నకుల సహదేవులు. ఘ్రాణమున అధిదేవతలు అశ్విని అశ్వినీలు. వీరు కవలపుత్రులు. ప్రాణమే నకులుడు, ఆపానమే సహదేవుడు. ప్రాణము ఉద్గాత అని అంతర్యాగమున ఉన్నది. సామవేదము నెరింగి దేవతలను గట్టిగా స్తోత్రము చేయువాడు ఉద్గాత. శుభమైన మోత మోయినది సుఘోషము. మన్యతే ఇతి మణిహి మణి మన శబ్దే మన్యతే శబ్దించున్నది ఇతి కనుక మణి మణి శబ్దించున్నది మణి. పుష్పకము కుంపటి. ఆపాన వాయువు శ్వాసను పూరించును. పూరించబడిన వాయువు లోపలి ఉష్ణముతో కూడుకుని శబ్దముల కుంపటి అగు అగును. ప్రాణవాయువు ఘోషించును. ఆపానము సహదేవుడు. శబ్దించుటకై లోపలి ఉష్ణాత్మ మిశ్ర మిశ్రమమై ఉండునదియే మణిపుష్పకము. ప్రాణమున ఆపో కాపో ఆపోస్థానమును ఆపానమునకు పృథ్వీస్థానమును సమాన వాయువు అర్జునుడు కారణమునకు నిద్ర నిద్రకును అగ్నిస్థానము. విశేషార్థము: యుద్ధమున కర్ణుని దెబ్బకు పారిపోయి శిబిరములో చేరుకొనిన ధర్మరాజునకు యుధిష్ఠిరుడని పేరు వచ్చినది. ఇది యుద్ధమునందు స్థిరుడు, దృఢముగా నిల్చు నిల్చువాడు అని బిరుదు గలదు. బాహ్యార్థముచే బాహ్యార్థమునే తీసుకొనిచో కుదరదు. సూక్ష్మ శరీరము నిరంతరము జరగడు జ్ఞానయుద్ధమున స్థిరముగా ఉండువాడు కనుక వ్యాసుడు పాశుపతాస్త్ర మంత్రోపదేశమును ధర్మరాజునికిచ్చి ఇతని వలన అర్జునుకు లభింపచేసెను. మనసు గెలిచినచో ఇది జడమని గుర్తించురు గుర్తింతుము కనుక అనంత విజయం విజయ శంఖారావము ధర్మరాజు చేసెను. బాణ యుద్ధ విజయ విజయం అనంతము కాదు, అంతము గలది. జ్ఞాన యుద్ధ విజయమే అనంత విజయము. మణి అనగా శబ్దించున్నది అని ఉత్ప ఉత్పత్త్యర్థము. పుష్పకము అనగా కుంపటి. పూరకము మాపాన వృత్తి. పూరించిన వాయువు శబ్దించుటకు అనుకూలముగా వెచ్చనగును. సహదేవుడు దేవునితో కూడా ఉండువాడు. పూరించిన వాయువు కైవల్య స్థానమునందలి బ్రహ్మమును స్పర్శించుటచే సహదేవత్వము దీనికి కలిగినది. అట్లు వెచ్చనైన వాయువును తీసుకొని ప్రాణవాయువు ఘోషించును. సుఘోష శంఖములను అకులది. ప్రాణాపానములు కవలలు ద్వంద్వములు. ఇవి పదహ పదిహేను పదహారు శ్లోకముల అర్థములు. sri swarajya bhagavathgita అనేది చాలా స్పెషల్ అని ఎందుకు తెలుస్తుంది, ఎందుకో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుంటే మీకే అర్థమవుతుంది. Okay, thank you for watching. Please subscribe and share my video to all the members. Okay, thank you.